హాయ్ హలో గైస్, బైకాన్ అయితే నేనైతే కట్టలు పోయించాలనుకున్నాను. నిన్న అయితే వర్షం వచ్చింది కనుక కట్టలు పోయడానికి పొద్దుగాల పని కాదు అన్నారు. 11ంటికి అట్లా వస్తా అన్నాడు. సరే అని చెప్పి ఆయనకు రెండు మిషన్లు ఉన్నాయి. వర్షం కోసే మిషన్ ఆయనకే ఉంది, కట్టలు కోసే కల్టివేటర్ మిషన్ కూడా ఆయనకే ఉంది. వస్తారా అన్నాడు. 11 పోయింది, 12 పోయింది. ఇక వస్తున్నా వస్తున్నాడు. ఫోన్ ఎన్నిసార్లు చేసినా ఫోన్ నిజానికైతే ఆయన రాలేదు. వర్షానికి పోయిపోయి పోయిన కాడ బండి దిగబడ్డది. దిగబడైతే అక్కడికి బండి జిల్లు వెళ్ళలేదు. వర్షం కూడా కంప్లీట్ కాలేదు. ఈ వర్షం కంప్లీట్ కాకముందుకే అన్నైతే వర్షం వచ్చింది. ఇక నా పని కూడా కట్టలు పోసనికైతే రాలేదు. రేపన్నా వస్తా అంటుండు, కానీ ఏం వస్తాడో తెలియదు. నిన్న అనుకున్న పని ఈ రోజు అయింది, ఈ రోజు అనుకున్న పని రేపు అవుతుంది. ఎండాకాలం పోయి వానాకాలం అవుతుంది, వానాకాలం పోయి ఎండాకాలం అవుతుంది. ఎప్పుడో చేయాలనుకున్న పని ఎప్పటిదాకా అవుతలేదు, కంప్లీట్ అయితే అస్సలు అవుతలేదు. ఇక ఏ గడియైనా మొదలుపెట్టినా కానీ పని అయితే బయ దగ్గర ఒడుస్తలేదు. కట్టలు పోయాలనుకున్నాను, కానీ కట్టలు అయితే పోయలేకపోయాను ఈరోజు కూడా. ఈ రోజు అయితే ఒక్కటే ట్రాక్టర్ వచ్చింది కల్టివేటర్ వేయడానికి. అది కట్టలు పోస్తానికి ఈ రోజు కూడా ట్రాక్టర్ వస్తే రెండు పనులు కంప్లీట్ అయిపోయేది. కానీ కల్టివేటర్ వేసే ట్రాక్టర్ అయితే వచ్చింది, కట్టలు పోసే ట్రాక్టర్ అయితే రాలేదు. ఇక ఇయ్యాలనుకున్న పని రేపు అవుతుంది, రేపు అనుకున్న పని ఎల్లుండి అవుతుంది. రోజు రోజు అయితే రోజులు గడుస్తున్నాయి కానీ పని అయితే ఓడస్తలేదు బయ దగ్గర.